కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే. తక్కువ కులమోళ్ళు మీరు మా గుడి మెట్లు ఎక్కొద్దు అని ఇంకెక్కడ వినపడినా కూడా ఫస్ట్ మీ ఊరు గుర్తుకు రావాలి.
అబ్బాయి ఒకటే చెప్తున్నారు, నాకైతే ఐడియా లేదు అసలు, నేను పైన నింది కూడా నాకు ధ్యాస లేదు అంటున్నాడు, అర్థం కాలేదు అంటున్నాడు.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ. మనం చూస్తూ వస్తున్నాం కదా, రీసెంట్గా ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కుల వివక్షత ఇంకా ఉందా అనే ఒక టాపిక్ మీద అయితే ప్రజెంట్ చర్చ నడుస్తుంది. ఇప్పుడు మీ ఊర్లో ఒక అబ్బాయి దేవుడు వచ్చిండు అని చెప్పేసి అంటారు కదా, నిజమేనా? మీరు నమ్ముతారా ఇట్లాంటివి?
మా వాళ్ళ తాత నిండిండు, మా తాత మా అయ్య నిండిండు, నా నా కొడుకు నిండిండు, ఇప్పుడు ఉడక నా కొడుకు నిండిండు.
ఓకే, మీ మీ వాళ్ళు కూడా. ఆహా,
ఆ ముత్తాత చచ్చినాక ఆ పిల్లగాడు ముందే మూడేళ్ళ నిండవాటి
ఓకే ఓకే. సో దేవుడు రావడం అనేది వాస్తవం.
ఆస్తే. ఎందుకంటే ఇప్పటికి మేడం ఇక్కడికి వచ్చిందని మొక్కడం మేము ఇప్పటికి ఈ నుండి మూడేళ్ళ సంధి
ఈడికి ఎన్నిసార్లు వచ్చింది ఆ అబ్బాయి మీదకి అట్లా?
మూడేళ్ళు
మూడేండ్ల నుంచి వస్తుంది. అంటే ఏ ఏ పండుగకి ఆ అబ్బాయి పైకి దేవుడు వస్తుంటాడు?
బోనాల పండుగకే, ఏ పండుగ లేదు.
ఎల్లమ్మ పండుగ.
అదే రెండు ఒకటే, రెండు ఒకటే నాడు వెళ్తాం, ఒకటే నాడు వస్తారు.
ఓకే, ఈ రోజులలో కూడా దేవుళ్ళ మీదికి వస్తారు అంటే మీరు నమ్ముతారా?
మేము నమ్ముకున్నాం అనుకున్నాం తల్లి, మేము ఏమన్నా కానీ మేము దేవుడని నమ్ముకున్నాం.
నమ్ముతారు, దేవుడు నమ్ముతారు.
మా అయ్య నిండేది మా కొడుకు నింటాడు,
మీ ఫాదర్ మళ్ళీ మీ మీదికి రాదా?
నా మీదకేం రాదు. నేను ఏమంటే పూజ పెట్టడానికే టెంకాయలు కొట్టడానికే పోతా.
మీ మీదికి రాదు.
కానీ
ఓకే, అట్లా వచ్చినప్పుడు మీరు శాంతి పరచాలి అంటే ఏం చేస్తారు?
శాంతి అంటే నేను పోయి శాంతి పెడితే నిమ్మకాయను బొమ్మకాయను తీసేస్తే ఇంక శాంతి అవుతుంది.
అంటే దేవుడు మీదికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడంట, బలి కోరాలి అని చెప్పేసి. ఇట్లాంటి మాటలు ఎప్పుడైనా దేవుడు మీదికి వచ్చినప్పుడు మాట్లాడిండా ఆ అబ్బాయి?
ఏం మాట్లాడలేమా, మాట్లాడలే.
మొదటిసారి ఇట్లా అనడం అంటే మీకేమనిపించింది?
మాకేమనిపిస్తుంది అంటే దేవునికి నిన్న బోనాలు వెళ్ళినప్పుడు నేను అటు నింటున్నాడేమో ఊరుకోండి స్వామి అంటే ఇంక జరసేపు నిండు కింద వాడిండు, ఇక్కడ వదిలిండు, ఊకుంచినాము,
ఓకే ఓకే, మీరు ఊకోండి అనగానే ఇక ఓకే.
ఊకున్నాడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు పెట్టింది ఎల్లమ్మ దేవత,
అత్తల ఆ గుళ్ళ అందం ఉంది, అందం ఉంది కానీ ఈ గుళ్ళకి దేవాలయాన్ని కట్టిస్తున్నాం.
ఆ గుళ్ళ. ఈ గుళ్ళ ఏ దేవతను పెడతారు ఇప్పుడు? కట్టిస్తారు. అంటే ఏ దేవుణ్ణి ప్రతిష్టాపిద్దాం అనుకుంటున్నారు ఇందులో?
ఇంకా అవతల దేవుని తెచ్చి ఇంట్లో పెట్టాలి అన్న
అంటే పెద్ద కట్టిస్తారు గుడిని.
గంత ఈ సర్పంచ్ గెలిచాక కట్టించిండు.
వంద గడపలు ఉన్నాయా మీ దగ్గర? అంతే, ఒక చిన్న ఊరు. తినపైన కూడా కేసు పెట్టడం జరిగిందనమాట. ఈతనే కాకుండా ఇంకా పది మంది పైన కేసులు పెట్టిరు. ఇక్కడ ఎవరైతే బాధింపబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉన్నారు, ఎవరైతే అన్నారో వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. ఇద్దరితోని మాట్లాడదాం ఫస్ట్ అయితే. సో చెప్పండి, మీ మీద కేసు పెట్టిరు కదా, మీరు ఏమన్నారు, ఎందుకు కేసు పెట్టిరు?
మేము ఆడికి వచ్చారు, మా పెద్దలు ఏమైనా వెంకటగిరిలో ఒక జరిగింది, మేము తెలకాలని ఒక మాట అన్నాం.
అంటే ఏమన్నారు, మీరు ఏమంటే కేసు పెట్టిరు అని అడుగుతున్నా.
మేము ఎస్ఐ సార్ వచ్చినప్పుడు ఇట్లా మా కులదేవత అని అన్నాం మేడం, అంతేగా.
ఓకే, ఓన్లీ ఇది మా కుల దేవత, మీరు రావద్దు.
ఇది ఓన్లీ ఒక మా కుల మా కులదేవత అని ఒకటే మాట అనేసినాం. వాళ్ళు ఇంకా నా పేరు రాసేసారు అందులో క్లియర్గా.
ఓకే.
ఒకటే మాట అనేసిన వాళ్ళు నా అందులో నా పేరు రాసాడు. అందులో నాతో పాటు ఎవరు వచ్చి ముంగల్కి వచ్చి గట్టిగా మాట్లాడి ఎస్ఐ సార్ ఉండి ఏమన్నాడు, ఎవరు అందరు మాట్లాడిన అర్థమవుతలేదు అయ్యా, కొంతమంది ముంగల్కి వచ్చి మాట్లాడంటే ముంగల్కి మేము పోయినాక ముంగల్కి పోయినాక మా పేర్లు రాసేసాను.
అయ్యో!
అట్లే అన్నది ఒకటే మాట.
ఓకే. సో మీరు ఎప్పుడన్నా లైఫ్లో ఇట్లా నేను మాట్లాడితే నా మీద కేసు అవుతుందేమో, లేకపోతే ఈ మాట అంటే కేసు అవుతుందేమో అని అనుకున్నారా?
మాకు తెలియదు మేడం ఇవన్నీ, మాకు తెలియక తప్పు చేసినాం. అందులో తెలియక చేసినాం,
తెలియక. ఓకే, మీరు వాళ్ళతో మాట్లాడిరా? మరి ఎవరైతే మీ మీద కేసు పెట్టిరో వాళ్ళతో మాట్లాడిరా?
మాట్లాడేసిన వాళ్ళు వాళ్ళు అన్నారు ఇంకేమనలేదు వాళ్ళు.
ఏమంటారు వాళ్ళు ఇప్పుడు?
ఇంకా మేము వాళ్ళ సోషల్ మీడియాకి ఇచ్చినాం, ఇంకా పైకి పోయింది, మా చేతులు ఏం లేదు కేసు అని అన్నారు. అంటే ఓకే అని చెప్పినాం.
అవునా? కేసు ఇప్పుడు వాళ్ళ చేతిలో లేదు ఇక. ఓకే, ఇప్పుడు మీరు అంటే మీ మీద కేసు పెట్టిరు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి సారీ చెప్పడం కానీ క్షమాపణలు అడగడం కానీ చేసిరా?
అయింది మేడం, సారీ చెప్పినాం, క్షమాపణ క్షమించి ఇంకా వాళ్ళు వాళ్ళకే వెళ్ళాలి మేడం.
క్షమించారా మరి వాళ్ళు?
ఇంకా క్షమి క్షమించినాం అన్నారు మాతో అయితే ఇంకా.
మీతోనేమన్నారు? క్షమించడం అన్నారా? అన్నారు. ఓకే ఓకే, మీరు చెప్పండి, మీరు ఇప్పుడు వాళ్ళ పైన కేసు అయితే పెట్టడం జరిగింది. వాళ్ళు వచ్చి మేము తప్పు చేస్తాం, మా తప్పును మేము ఒప్పుకుంటున్నాం అన్నప్పుడు మీరు కేసు రిటర్న్ తీసుకుంటున్నారా, వాళ్ళని క్షమించిరా క్షమించలేదా అనేది ఒక క్వశ్చన్.
అయితే ఫస్ట్ వచ్చారు మేడం. ఆ రోజు నేను లేను. వచ్చినప్పుడు కూడా మేము ఆ రోజు లేను. ఈ రోజు నైట్ అయితే తెలంగాణ పోయిన వాడికి కేసు కాడికి రాసిన కాయ రాసి ఇచ్చినాము. ఎస్ఐ కూడా తీసుకోలే ఫైలు. ఎమ్మడే మా వార సర్పంచ్ మా నాకు ఫోన్ చేసిండు.
అంటే మీరు ఫస్ట్ కేసు పెడితే పోలీసులు తీసుకోలే, ఏమన్నారు అప్పుడు?
ఎస్ఐ తీసుకో ఆఫీస్ తీసుకోలే, తీసుకుంటలేడు. ఇది ఆఫీస్ తీసుకోనికి లేదు, మీ సర్పంచ్ లేడా వీళ్ళు అన్నాడు.
ఓకే.
ఉండు కొంచెం ఇబ్బంది ఉంది వేరే అని చెప్పినాము. ఆయన విషయంగా మాట్లాడన్నాడు. తీసుకో అట్లే ఆపినా దాన్ని ఆపిన ఆపిన ఐదు రోజులు టైం పెట్టారు దానికి. ఆయన పడుచుకుంటలేరు.
ఐదు రోజులల్లో సర్పంచ్ ఎప్పుడు పోయి పోలీసులను కలవలేదా?
ఆడికే రాలే. మేము మీడియా వచ్చింది మన మాత్రం ఆ మీడియాతోన అన్న పోయి వచ్చిండ్రు. వచ్చి నేను మాట్లాడినావు ఆ ఖరాబ్ కొని ఖరాబ్ కొని మాట్లాడు అన్న టైం నేను అన్న అంత సంబంధం అని మాట్లాడిండు. మాట్లాడినాక సరే ఊరుకున్నాము, వదిలేసినాము. ఇంకా రాక రాక దగ్గర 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 ఇంకో రెండు రోజులు అయితే కేసు అవుతుంది.
ఓకే.
ఐదు రోజులు టైం పెట్టారు. ఐదు రోజుల్లో మూడు రోజులు అయితే వచ్చారు, అందరు వచ్చారు. ఖాళీ మొత్తం మా ఆడికి వచ్చి వచ్చి ఇట్లా మాట్లాడితే దేశం కూడా ఉన్నాడు. మా అట్లా ఉండేదేమో ఇద్దరు ముగ్గురు ఉన్నాము, అందరూ ఆరు. వాళ్ళు ఫోన్ చేస్తే ఇవాళ రాము రేపు వస్తామని చెప్పినట్ట.
ఓకే.
అది జరిగింది. వాళ్ళు రాలేదు, మాట్లాడలేదు. అదే వాళ్ళ ఆయన ఆయన పోయిన మన వచ్చినా అని మాట్లాడితే మొత్తం క్లియర్ అయితే ఆ కేసు ఇట్లా ఇలా కేసు కాలే. అందరం కలిసి మన పోయి తోలుకొని వచ్చి ఈయన పంచం అని అన్నారు. మా సర్పంచ్ సారే పోయి చెప్పిండు. చెప్తే అందరు రెడీ అయినాము. మేము ఆడేసుకొచ్చాము, వీళ్ళు ఇంకొచ్చు వచ్చారు రాలే, మేము చూలే.
మరి మీ ఊరి సమస్య కదా ఇది.
వచ్చారని తెలిసింది. మా ఊరు మేము మా ఊరు సమస్య అయితే మా సర్పంచ్ తెంపాలి, ఎవరే తెంపారు.
మీ సర్పంచ్ తెంపాలి కదా, మరి ఇది అక్కడ దాకా ఎందుకు పోయింది అనేది నా క్వశ్చన్.
అన్నకు సరిగ్గా చెప్పలేదు, సరిగ్గా తెలియదు ఇంకా.
చెప్పలే సరిగా. ఓకే.
అదే మేము ఆయన బిజీలో ఉన్నాడు, కొంచెం పాప చనిపోయినందుకు కొంచెం ఇబ్బంది ఉన్నాడు, చూసుకోలేదు. చూసుకుంటే ఇంతవరకు రాకపోవు. చూసుకోకపోవడం వల్ల లేట్ అయింది.
బిజీగా ఉండడం వల్ల లేట్ అయిపోయింది.
బిజీ వల్ల పడుచుకోలేదు, చూసుకోలేదు. ఆయన ఉంటే మాత్రం ఏం కాకపోవు ఇదంతా చిన్న విషయానికి.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఆ రోజు ఇక్కడికి వచ్చిరా?
నేను ఫస్ట్ రోజు లేను మేడం, సెకండ్ రోజు ఉన్నా.
ఫస్ట్ రోజు లేరు అంటే గొడవైన రోజు మీరు లేరు ఈడ, ఆ నెక్స్ట్ డే ఉన్నారు.
లేను లేను నేను లేను, మా భార్య లేను. మన మాత్రం రోజు సాయంత్రం నువ్వు వచ్చిన.
ఆ రోజు ఏం జరిగింది అసలు?
వాళ్ళు ఇంకెవరెవరు మీడియా వాళ్ళు ఇట్లే మీ హాస్టల్లో ఇంకెవరో ఫోన్ చేస్తే అంతే.
ఓన్లీ మీడియా వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడారు అంతేనా? బట్ గొడవలో మీకు సంబంధం లేదు, ఏమన్నారు ఏంది అనేది మీకు తెలియదు.
ఏమన్నా ఇన్లే మేము ఇన్లే ఎవరు మరి ఇన్లే అట్లా.
ఓకే Okay done.
అండ్ ఇంకెవరున్నారు? మీరు రండి. ఓకే, మీరు అసలు ఆ రోజు వచ్చి రైడ్కి?
నాకు ఈ రోజు వచ్చిన మేడం, ఆ రోజు మనకి
ఈ రోజు వచ్చారు. మరి ఇప్పుడు మీరు ఇదంతా విన్న తర్వాత, సోషల్ మీడియాలో చూసిన తర్వాత మీకేమనిపించింది?
మాకేమనిపించలేదు మేడం, ఎందుకు ఇట్లా చేసిర్రు మా వాళ్ళు, వాళ్ళ వలన
అంటే మీ వాళ్ళు అంటే ఇప్పుడు వీళ్ళని అంటారా లేకపోతే మీ సైడ్ ఉన్న వాళ్ళని?
మా సైడ్ ఉన్న వాళ్ళు మా వాళ్ళని ఎందుకు వాళ్ళు ఎందుకు కేసు పెడతారు, మనకు అప్పటి నుండి లేనందుకు ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఆ దేవుని గుళ్ళకోవడం ఇబ్బంది పెట్టకం, లేకపోతే వాళ్ళు ఏమైనా మనకు అన్యాయం చేసిరా, దేని వలన ఇట్లా చేసిరా అని అనుకుంటున్నాం మేడం మేము.
అంటే వాళ్ళు ఎందుకు కేసు పెట్టిరా అని అనుకుంటున్నారా? ఓకే, మీకు అనిపించిందా అది ఒక మాట అంటే ఎందుకు ఇట్లా చేసుడు అని అనిపించిందా, లేకపోతే వీళ్ళు ఇట్లా అనడం తప్పే నిజంగానే అని అనిపించిందా?
అంటే వాళ్ళు ఇంతకుముందు తెలియదుగా మేడం, ఈ ఊర్లోనే తెలియదు అసలు, ఈ కుల ఋతు ఇవన్నీ ఏం తెలియదు.
ఓకే.
ఇంకా అదే ప్రకారంగా వాళ్ళు అన్నారు, వాళ్ళు కావాలైతే అనలే, వాళ్ళు కావాలైతే అనలే వాళ్ళు.
ఈ రోజు రాలే.
ఓకే, కావాలని రాలేదు,
కావాలి ఖచ్చితంగా వచ్చినట్టుందో ఇట్లా తెలియదు మాకైతే. నేను చెప్తున్నా కదా, ఆడబెట్టి ఈడబెట్టి అని అసలు కొబ్బరికాయ కూడా నేను కొట్టలే. నేను వచ్చి మా ఫ్యామిలీ కానీ ఎవరైనా సరే.
ఇట్లా మీరు దుర్గామాతను కానీ వినాయకుని కానీ పెట్టినప్పుడు ఇక్కడ ఇక్కడ ఎన్నిసార్లు పెట్టిర్రు? ఈ ఇప్పుడు ఏదైతే బండారి గుడి కట్టిస్తున్నాం అని అంటున్నారో ఆ ప్లేస్ లో
గుడి అంటే మాత్రం ఇరవై ఏళ్ళు అయ్యండి మేడం, ఇరవై ఏళ్ళు దాటి ఉంటుంది.
అందులో ఎన్నిసార్లు పెట్టిర్రు దుర్గామాతని కావచ్చు లేకపోతే వినాయకుని కావచ్చు?
ఈ రోజు పెట్టిర్రు, ఆ రోజు ఆడ పెట్టిర్రు, ఆ రోజు
అంటే ఇంట్లో పెట్టలే ఎప్పుడు? ఇంట్లో ఇదే మొదటిసారా?
Two years టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది.
two years అయింది. ఈ టూ టు త్రీ ఇయర్స్ లో ఎప్పుడు జరగలేదా ఇట్లాంటిది?
జరగలే జరగలే.
జరగలే
ఒక చిన్న పిల్లగాడు ఇంట్లోకి వస్తే ఒక పిల్లాడు ఉంటాడు మా కాలనీలోనే, ఒక మా అల్లుడు. ఆ పిల్లాని అంటేనే ఈ మరో పిల్లాడు వీళ్ళ దగ్గర అంటే వాళ్ళకు ఆ మాటతోన ఇంత అయింది బిగ్గర ఇష్యూ.
ఓకే,
లేకపోతే ఇది అంత ఇష్యూ కాపోయి ఏం కాపోవు. ఎవరో నేను మనం చూసామా ఎప్పుడు ఇంటికి ఉంటామా, ఆ పిల్లడు పోయి మన చెప్పేలకు అది ఇట్లా ఇట్లా అన్నా అని అందరు వచ్చింది ఆ రోజు.
ఓకే, అండ్ ఇక్కడ మీ దగ్గర అంటే ఇప్పుడు ఒక అబ్బాయి పైకి దేవుడు వచ్చేటోడు ఇట్లా శిగం ఊగుతున్నాడు, తను మాట్లాడుతున్నాడు అందులో వచ్చినప్పుడు అనే ఒక పాయింట్ ఏదైతే ఉందో దానిపైన ఇప్పుడు ఈరోజు కేసులు పడడం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి కదా. దీనిపైన అసలు మీరేమంటారు? అంటే ఇట్లా నిజంగానే దేవుడు వచ్చిందని నమ్ముతున్నారా లేకపోతే వీళ్ళు ఏమన్నా యాక్టింగ్ చేసిరని మీరు ఏమన్నా అనుకుంటున్నారా? మీరు చూసిరు కదా వీడియో చూసిరు కదా, మీరు ఏమనుకుంటారు?
చూసినాం, వీడియో మేము చూసినాం.
అప్పుడు ఊగిండా?
ఊగిన అప్పుడు ఊగిన.
అప్పుడు కూడా ఊగిండు. మీరు నమ్ముతున్నారా ఆయన మీకు దేవుడు వస్తాడని?
వస్తాడు, ఆ పిల్లడు వస్తాడు.
సర్పంచ్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం.
మేడం, మా గ్రామంలో ఏమైందంటే దుర్గామాతను పెట్టినప్పుడు ఇక్కడ భారీగా వస్తున్నటువంటి గత రెండు సంవత్సరాల నుంచి వర్షాల కారణంగా షెల్టర్కి ఇబ్బంది అవుతుందని పిల్లలు ఇక్కడే ఈ దుర్గా ఏమంటారు ఎల్లమ్మ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టు దాంట్లో గు- పెట్టడం జరిగింది. దుర్గామాతను ప్రతిష్ఠించారు. ఇక్కడ చేసినప్పుడు ఏమైందంటే దాంట్లో ఓ ఇప్పుడు ఏదైతే ఇష్యూ అయిందనేది ఎస్సీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చినప్పుడు ఏమన్నారంటే వీళ్ళు కులము అనేది కాకుండా గుడి మాది అన్నట్టు వీళ్ళు ఏం చేసారు బిహేవియర్, ఇళ్ళకి పోవద్దు మా వాళ్ళకి తెలియక బీసీలు మాట్లాడడం వల్ల వాళ్ళు ఏమనుకున్నారంటే ఎస్సీ కాబట్టి మమ్మల్ని పోనిస్తలేరేమో అనుకుని వాళ్ళు ఏం చేసినారు, ఎందుకు మమ్మల్ని గుళ్ళే పోనిస్తలేరు అని చెప్పి ఎస్కలేట్ అయింది. ప్రాబ్లం అయ్యి మాకు కూడా కాల్ చేసారు. ఆ టైంలో మేము మాట్లాడినాం, వచ్చినాం, చెప్పినాం. ఎందుకు వెళ్ళనేది అంటే మా వాళ్ళు కొంతవరకు అర్థం చేసుకోకపోవడం, తెలియక వీళ్ళు మూర్ఖత్వంతో ముందుకెళ్ళడం. వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు కానీ సొసైటీ కూడా మొత్తం అభివృద్ధి చెందినప్పుడు డెవలప్ అయినప్పుడు అదేవిధంగా నడుచుకోవాలని చెప్పి వాళ్ళు కూడా ఫైట్ చేయడం జరిగింది. దాంట్లోనే భాగంగా వీళ్ళు కూడా కొంత సమయం ఆలస్యమైంది కానీ నిజం అనేది తెలుసుకున్నారు, మార్పు అనేది వచ్చింది వీళ్ళ నుంచి.
ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి గొల్ల కురువాలు పొద్దున్న లేస్తే ఆ గొర్రె కాసుకొని చిలకలకి వెళ్ళి వ్యవసాయం చేసుకునే కుటుంబాలు. వీళ్ళకి ఇది అవగాహన లేక దానిపైన తెలియక ఇది మేము ఏదైతే కులదైవం బండారు వేసుకుంటాము అని చెప్పి ఈ గుడి వర్షంలో కొట్లాడి తప్ప దుర్గామాత గురించి రావద్దని కానీ మీరు ఈ క్యాస్ట్ ఇట్లా లోయర్ క్యాస్ట్ అట్లాంటిది అనేది ఎక్కడ కూడా ఎవరు మాట్లాడకుండా మా గుడి మా దాంట్లో కానీ దాని మీదనే మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడే వరకు ఏమైంది అంటే అది ఇక వాళ్ళు ఇది కాంట్రవర్సీ వెళ్ళిపోయి నిజంగా ఇది ఒక మీడియా ద్వారా నేషనల్ కమిషన్ దాకా వెళ్ళడము అదంతా నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయమే. ఒకరిని బాధ పెట్టే విషయం కూడా వాళ్ళు తెలియక చేసిరు తప్ప కానీ వాళ్ళు ఇంత బాధపడ్డారని చెప్పి తర్వాత వీళ్ళు తెలుసుకొని వీళ్ళు కూడా రియలైజ్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడగడము, మేము రియలైజ్ అయినాము, ఈ తప్పు మా ద్వారా జరిగింది కాబట్టి ఫస్ట్ మన గ్రామం నుంచే చైతన్యం అవుతూ తర్వాత ఇంకెక్కడ జరిగినా కూడా వాళ్ళకి మేమే ముందుంటామని చెప్పి వాళ్ళు ఈరోజు మాట్లాడి అందరితో కూర్చొని ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది సార్ వాళ్ళు. దాంట్లో అందరు పాల్గొని ప్రతి ఒక్కరు కూడా చైతన్యమై ఇంకా చైతన్యపరచడానికి ప్రయత్నిస్తామని చెప్పి అందరూ ఒప్పుకోవడం జరిగింది.
సో, ప్రెజెంట్ అంటే చాలా మందికున్న డౌట్‌లండి ఇవి. ఈ రోజులలో గూడా కులాలు, మతాలు అనేవి పట్టించుకుంటున్నారా? చూస్తున్నారా? అంటే ఈ ఊరి సర్పంచ్‌గా మీరేం జెప్తారు?
అంటే మా వాళ్ళకి అవగాహన లేకనే బయట సొసైటీ సొసైటీ ఓకే అట్లా ఏం లేదు మేడం.
నేను మీ దగ్గర జరిగిన దాని గురించి అనట్లేను. నార్మల్‌గా ఎక్కడైనా సరే.
అట్లా అనుకుంటే మేము మా వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తాం. పొద్దున్న లేస్తే అందరం మేము ఒక దగ్గరనే ఉంటాం. వాళ్ళు మేము కూడా వాళ్ళ దాంట్లో కూడా ఎడ్యుకేషన్ ఉన్న ఉన్నారు.
హ్మ్.
పొద్దున మాతో పాటు కలిసి తిరిగినాం, అందరూ ఒకే వెహికల్ తిరిగేది, ఒకే దగ్గర తిరిగినాం.
ఓకే.
వాళ్ళ ఇంటి దగ్గరికి మేము వెళ్ళినాం, మా ఇంటి దగ్గర వాళ్ళు వచ్చారు.
హ్మ్.
సోదరాభావంతో ఉన్నాం. వాళ్ళు ఎటు నుంచి పోతుంటే ఏమన్నా ఏం తాత ఏం బాబాయ్ వాళ్ళని వరుస పెట్టి పిలుచుకున్నాం తప్ప కానీ ఏ రోజు కూడా ఇట్లాంటిది ఏం జరగలేదు, అట్లా రాలే కూడా మేడం అది.
ఓకే అండి. సో, ప్రెజెంట్ చూసుకుంటే మీరు దుర్గామాతని ఇదే లొకేషన్‌లో పెట్టడం జరిగింది.
అవును అవును
వాళ్ళు అండ్ మీరు ఎప్పుడు దుర్గామాతని కలిపే పెడుతుండేనా? లేకపోతే వాళ్ళు సెపరేట్‌గా ఒక దుర్గామాతని, మీరు సెపరేట్‌గా ఒక దుర్గామాతని పెట్టేవారా ఎప్పుడైనా?
మా విలేజ్లోనే పెట్టబట్టి ఈ సంవత్సరంతో ఐదో సంవత్సరం మేడం ఇది.
ఓకే.
ఐదు ఒకటే దుర్గామాత, ఒకటే ఒకటే దుర్గామాత పెట్టి ఐదో సంవత్సరం.
ఓన్లీ ఒక్కటే దుర్గామాతని పెడతారా మీ ఊరికి?
వాళ్ళు రావడం కూడా ఇదే ఫస్ట్ సారి.
ఓకే.
ఎప్పుడు వాళ్ళు రాలేదు, ఎప్పుడు ఇష్యూ కాలే. ఒకసారి వేలంపాటలకి ఏదో వచ్చినా అని చెప్పి అబ్బాయి మాట్లాడిందే కానీ మన దగ్గర కూడా తెలియదు. ఎప్పుడు కూడా వాళ్ళు రావడానికి ప్రయత్నం చేయలేదు, వీళ్ళు కూడా వద్దనేది లేకున్నది. ఎప్పుడు కూడా మాట్లాడలే, జరగలే కూడా.
ఓకే.
ఫస్ట్ టైం అది ఈ సంవత్సరమే జరిగింది, అది ఇప్పుడే అయింది.
హ్మ్.
వీళ్ళకి అవగాహన లేక వాళ్ళని అలా వద్దనడం. ఏ దేవుని దగ్గరికైనా ఎవరైనా రావచ్చు మేడం, అన్ని టెంపుల్ దగ్గర వెళ్తలేమో అట్లేం కాదు.
హ్మ్. సో, నిజంగా దేవుడనే వారు ఒంటి మీదకొస్తారా? వచ్చినప్పుడు అదే ఒక వర్డ్ మీరు మాట్లాడింది బా వైరల్ అయిందండి. అంటే బలి తీసుకుంటాం బాలికని అనేది.
ఉన్నారు ఉన్నకమా
సో, ఈ మాట మాట్లాడినట్టు నిజంగా దేవుడొచ్చి చెప్పిండా? లేకపోతే వీళ్ళే కావాలని కల్పించుకొని ఏమన్నా కట్టు కథలు అల్లుతున్నారా దేవుడి పేరును వాడుకొని?
ఒక్కటి మేడం, నేనేమంటున్నా అంటే దానికి సమాధానంగా ఆ రోజు అనేది గ్రామస్తులు ఎవరు పక్కన లేరు, ఏం లేరు. అక్కడ పూజ జరుగుతున్న సమయంలో ఆ అబ్బాయి కూడా మాలలో ఉన్నాడు.
హ్మ్.
అంతకుముందు గతంలో మా దగ్గర ఎప్పుడైనా కూడా బోనాల ఫెస్టివల్ పండుగ వస్తే అబ్బాయి పైన ఉండే వ్యక్తి, ఎప్పుడు కూడా గతంలో కూడా పైన ఉండేది.
ఆ అబ్బాయి ఎప్పుడు? ఓకే.
వాళ్ళ తాతలు కూడా నిండినారు, అట్లా వాళ్ళు ఉండేది అబ్బాయి. ఇక సరే వాళ్ళ తాత నుంచి వచ్చింది కదా అట్లా నింతుండు బాగుండని అనుకున్నాం మేము. మాకు కూడా ఎప్పుడు ఈ విధంగా జరగలే. కానీ ఒక బాలని బలి కావాలనేది మేమే కాదు, మా దగ్గర ఎవరు చూసినా కూడా దాన్ని తప్పుగానే మాట్లాడినారు. ఎందుకు అట్లా చేసినావు, ఎవరైనా నీకు చెప్పిరా, లేకపోతే నువ్వు సొంతంగా మాట్లాడినావు, నీకు ఎట్లా అనిపించింది అంటే అబ్బాయి ఒకటే చెప్తున్నారు, నాకైతే ఐడియా లేదు అసలు, నేను పైన నింది కూడా నాకు ధ్యాస లేదు అంటున్నాడు. నేనేం జరిగిందో ఆడ నాకు కొద్దిసేపు అయితే అర్థం కాలేదు అంటున్నాడు.
హ్మ్.
అంతకుముందు కూడా పండుగ వెళ్ళాక అయినాక వాళ్ళ పిల్లలు పిల్లలు మాట్లాడుకుంటారు కదా, నువ్వు ఎప్పుడు పైన ఆయన ఇప్పుడు టెన్త్ క్లాసే ఉన్నట్టు అబ్బాయి, నువ్వు పైన నింతావు.
టెన్త్ క్లాస్ అబ్బాయి ఒంటి మీదకి దేవత వస్తుందా?
గతంలో ఆయన నాలుగైదు సంవత్సరాల బిఫోర్ నుంచి కూడా నింతనే ఉన్నాడు మేడం. చిన్న అబ్బాయి నుంచే నింతున్నాడు ఆయన, చిన్న పిల్లల నుంచే నింతున్నాడు.
ఓకే. అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఇట్లా వాళ్ళ తాతకు
వాళ్ళ తాతకుండే, వాళ్ళ తాత తాత వాళ్ళ తండ్రికి, వాళ్ళ ముత్తాతకు ఉన్నది.
హుహు.
వాళ్ళ తండ్రి నిండా, వాళ్ళ తండ్రి వాళ్ళ అంటే వాళ్ళ తాత నిండలే, వాళ్ళ ముత్తాత నిండింది మేడం.
ఓకే.
వాళ్ళ తండ్రి వాళ్ళ తాత కూడా నిండలేదు, మళ్ళీ అబ్బాయికి వచ్చింది.
హ్మ్.
అంటే వీళ్ళ ముత్తాత వచ్చిందని ఇట్లే భావించిన అందరం ఆయనకు అందరం కూడా మేము ఘనంగానే తీసుకొని చూసేది. కానీ ఈ వర్డ్ అన్నదాని అయితే అందరూ కూడా తప్పుగానే మాట్లాడారు మేడం.
ఓకే.
ఎందుకనాలి కూడా అందరు ఈ వర్డ్ వస్తే అసలు ఏ దేవత అయినా కూడా ఒకరు మనిషి బతకాలనే కోరుకుంటారు, కానీ బలి అనడం తప్పది.
హ్మ్. హ్మ్. రైట్.
ఎందుకు నువ్వు అట్లా అన్నావు అంటే నాకు ఐడియా లేదు అంటున్నాడు. నాకు అసలు గుర్తే లేదు, నాకు అది లేదంటే అదైతే తప్పు, అది నువ్వు అట్లా అనాల్సింది కాదు, అది నువ్వు కావాలని అన్నావా నిజంగా దేవుడు అంటే.
హ్మ్.
అప్పుడే అక్కడ కూడా వాళ్ళు ఆ వీడియోలో ఉంది మేడం, చేతులు అరిది కాపురం పెడదామంటే పెట్టు అని ముందుకు చాపినట్టున్నాడు. వీళ్ళు పెట్టినట్టు లేరు, కానీ ఆ సందర్భంలో ఆ సంఘటనలో అలా అడిగినట్టున్నారు కూడా. అక్కడ ఉన్నటువంటి అయ్యగారు అడిగిండి క్వశ్చన్.
అంటే అడిగారా లేదా అనేది ఆ అబ్బాయి ఈరోజు మన ముందుంటే, లేకపోతే అక్కడ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనం చెప్పేటోళ్ళం.
వస్తారు మేడం, పిలిపిద్దాం.
అయితే ఇంకోటేందంటే ఫ్యామిలీలో అబ్బాయిల మీదకే వస్తుందా దేవత అనేది? లేకపోతే వాళ్ళ ఇంట్లో ఇంకా ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా! వాళ్ళ పైకి కూడా వచ్చేదా?
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అయితే లేడీస్ ఎవరైనా నిండలే, గ్రామంలో వేరే వాళ్ళు నింతారు, వేరే వాళ్ళు కూడా నింతారు, కానీ లేడీస్ కూడా నింతారు, దీని దగ్గర నించు కూడా ఉంటారు.
ఓన్లీ అబ్ హ్మ్.
కానీ వాళ్ళ ఇంట్లో అయితే అబ్బాయి ఒక్కడే మేడం.
ఓకే. ఊర్లో అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టుబాట్లుంటాయి, సాంప్రదాయాలుంటాయి. చాలా పాటిస్తారు గూడా. నేను మీ సాంప్రదాయాలను ఎక్కడ తప్పు పట్టట్లేను గానీ, సో ఈ బండారి ఉన్నప్పుడు వేరే వాళ్ళొస్తే మైల పడిపోతదనడం గావచ్చు. ఇవన్నిటిని మీరు ఎంతవరకు నమ్ముతారు?
మహిళ అని కాదు మేడం, సపోజ్ ఇది బీసీలు అంటున్నాం ఇప్పుడు ఈరోజు ఇది ఇష్యూ ఏమో ఎస్సీ అని ఇక్కడ అయింది, కానీ ఇది ఒక సెకండ్ పక్కెద్దాము.
హ్మ్.
బీసీలు అనేది కూడా ఇక్కడ ఉన్న కుటుంబాలల్లో మాది ఇది ఏమంటారు, ఈ జాగా ఉంటాయి, మూడు జాగాలకు సంబంధించి.
ఓకే.
ఆ జాగాలో కాకుండా వేరే వాళ్ళు ఇంకా బీసీలు ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు ఎవరు కూడా ఈ గుడి దగ్గరికి రారు, వచ్చే బండారు కూడా వేసుకోరు.
హుహు. ఓకే.
నార్మల్గా ఎప్పుడన్నా వస్తే వాళ్ళు మొక్కువాడికో సారేనో సీరేనో కట్టుకొచ్చినప్పుడు కొబ్బరికాయ కొట్టిపోతారు అంతే.
హుహు.
కానీ బండారు కార్యక్రమంలో వచ్చి వాళ్ళు కూడా ఏం కూర్చోరు.
ఓకే.
అట్లా వేరే వాళ్ళు ఏం రాలేదు, ఎప్పుడు కూడా కూర్చోలే. అదే సాంప్రదాయంగా అట్లే పోతున్నారు, అదే పద్ధతి వినా అదే సాంప్రదాయంగా అట్లే వెళ్తున్నారు తప్ప ఎవరు కూడా వచ్చి అట్లా జరగలేదు, ఇట్లా కాలే మేడం.
హ్మ్.
ఈ దుర్గామాత పెట్టుడుతోటి ఇదంతా వేరేలాగా అయిపోయింది మేడం. ఇది తప్పుగా వెళ్ళిపోవడం అయింది.
ఓకే.
ఈ గుళ్ళకు రావద్దు అనేది దుర్గామాత ఇష్యూ గుడికి అటాచ్ అయింది అంతే తప్ప. కానీ ఒకరు వస్తే మైల పడుతూనే కాదు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా అందరు మానవులే మేడం. అట్లాంటి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు తెలియక మూర్ఖంగా మాట్లాడిందే తప్ప ఆ మైల పడుతుంది ఇట్లా పడుతుంది అనేది ఎవరు ఎప్పుడు మాట్లాడలే మా విలేజ్లో.
ఓకే.
మేము కూడా ఎప్పుడు మా ఏమంటారు మేము విన్నది కూడా లేదు అట్లా.
ఓకే. సో, ఇట్లా మైల పడతది ఇవన్నీ అంటే, అంటే మన పెద్దలు అప్పటినుంచి ఇట్లాంటివి కొన్ని ఉండే కాబట్టి ఇప్పుడు లేవని మనం అనుకుంటాం మేము. కాకపోతే ఇంకో విషయం ఏందంటే ఊరి సర్పంచ్‌గా మీరున్నప్పుడు మీ ఆధ్వర్యంలోనే ఎందుకొచ్చిర్రు మీరిక్కడికి అని అన్నప్పుడు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదా మీ ఊరి వాళ్ళ పైన?
ఆ సమయంలో నేను కూడా లేను మేడం, తర్వాత లేను, తర్వాత వచ్చిన కాబట్టి అంటే ఆ రోజు ఉన్నా లేట్గా, అంటే మాకు కాల్ చేసినారు, వచ్చిన వచ్చిన తర్వాత అడిగాను వాళ్ళని, ఏంది పరిస్థితి అన్నప్పుడు ఎగ్జాంపుల్ నేను కూడా ఏమనుకున్నా మేడం అంటే, సరే ఇప్పుడు ఈ నైట్లో వాళ్ళు అప్పుడు ఆ హీట్ ఎట్లుంటుంది మేడం, అంతా వీళ్ళు ఒకటి వాళ్ళు ఒకటని చాలా ఒక one hour two hours discussion జరిగిపోయినాయి.
మీరు లేరు. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ హీట్లో వచ్చి వాళ్ళకి ఏం చెప్పినా కొట్టమని చెప్పి అప్పుడు మాట్లాడినాం. అంటే మేము అంతా వెళ్ళిపోతాం అని వీళ్ళు జరగడం, సరే మనం మీరన్నా కొట్టుకోండి వారు వెళ్ళిపోతా అంటే వాళ్ళు వెళ్ళిపోతే మేము ఎందుకు కొట్టాలని వీళ్ళు ఇంటికి వెళ్ళిపోరు.
హ్మ్.
మార్నింగ్ అందరినీ మాట్లాడి కూర్చోబెట్టి సర్దుబాటు చేసి సరి చేస్తామని మేము అనుకున్నాం.
అంతలే మాకు హాస్పిటల్ ఎమర్జెన్సీ నేను లేకపోయినా తర్వాత ఎస్ఐ సార్ వచ్చిండు మాట్లాడినంట.
హ్మ్.
దాని తర్వాత కూడా చెప్తే వీళ్ళు కొంత అర్థం చేసుకోకపోవడం, మూర్ఖంగా వెళ్ళడం వల్ల ఇది ఇంత పెద్ద దాకా ఇష్యూ అయింది మేడం. ఇప్పుడు కానీ అందరు నిజం తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు, వాళ్ళు మారిరని మేము భావిస్తున్నాం మేడం.
ఓకే. ఊరి సర్పంచ్‌గా మీరున్నప్పుడు ఇట్లాంటివి జరిగినప్పుడు ఫస్ట్ ఊరికి పెద్ద సర్పంచ్ కాబట్టి మీకు చెప్పాలి. మీ తర్వాత మీరు మీడియాని ఆశ్రయిస్తారా? లేకపోతే పోలీస్ కంప్లెయింట్లు ఇస్తారా? అనేది జనాలు అప్పుడు చూసుకుంటారు. మరి ఈ ఇష్యూ మీ దాకా రాలేదా? ఒకవేళ వచ్చినా కూడా మీరు సాల్వ్ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు మీడియాని అప్రోచ్ అయ్యారా?
వాళ్ళు మీడియా అంటే ఫస్ట్ గుడి దగ్గరకు వస్తున్నప్పుడు చేసారు. నేనేమనుకున్నా మేడం అంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి, అక్కడ కమిటీ ఉంటుంది కదా మేడం, పూజ జరుగుతుందా ఏముందా ఎట్లా రావాలనేది అట్లా ఉంటుంది కదా. నేను ఆ విధంగా ఒకసారి కమిటీని కాంటాక్ట్ చేయమని చెప్పిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఇక్కడ వీళ్ళు దుర్గామాత పెట్టింటారు కదా మేడం, ఎవరన్నా వస్తున్నామంటే ఇక్కడ ఏమంటారు అది యాగం ఉంటుంది అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళని తెలుసుకొని పూజకి వెళ్తున్నాం మేము అన్నప్పుడు తెలుసుకొని వెళ్ళండి అని చెప్పినా కానీ మళ్ళీ తర్వాత ఇష్యూ అయినాక చెప్పిన తర్వాత నాకు మళ్ళీ మీడియాని ఆశ్రయించేటప్పుడు మేము వెళ్తున్నామని చెప్పలే.
ఏ కమిటీని కాంటాక్ట్ చేయమని చెప్పారు? హ్మ్. ఓకే. హ్మ్.
నేనే అదే మార్నింగ్ వాళ్ళు కలిసేటప్పుడు హైదరాబాద్ వెళ్ళే ముందు బిఫోర్ వాళ్ళతో కలిసి మాట్లాడిపోయినా. నేను అంటే పొలం నుంచి వస్తున్నప్పుడు మార్గ మధ్యలో కలిసిరు, అన్న ఇట్లాంటిది ఎవరు మనసులో పెట్టుకోకండి, వాళ్ళు తెలిసి చేసిర్రు, వాళ్ళందరినీ మాట్లాడతాం కూర్చోబెట్టి మేము చెప్తాం చేద్దాం అందరం కలిసే ఉందామని చెప్పిన.
హ్మ్.
అంటే ఇంకా వాళ్ళ తర్వాత కంప్లైంట్కి వెళ్ళడము అక్కడ ఇంకా అంతా అప్రోచ్ అయ్యి ఇంకా ఈ విధంగా వెళ్ళింది మేడం. ఇది ఇంత ఇష్యూ దాకా
ఆ అబ్బాయి ఒంటి మీదకి సిగం వచ్చినప్పుడు, దేవతొచ్చినప్పుడు, సిగం ఊగుతున్నప్పుడు మీరక్కడ ఉన్నారా?
లేదు మేడం. నేను ఆ రోజు
మీరు లేరు. మీరు మీకొచ్చిన తర్వాత వేరే వాళ్ళు చెప్పుంటారు. ఇట్లా అయింది ఆ రోజు, ఇట్లా దేవతొచ్చింది అని.
ఆ రోజు చెప్పలే మేడం. ఆ రోజు నేను అంటే అదే రోజు సీఎం మీడియా రికార్డ్ చేసింది, నేను లేట్గా వచ్చిన. నాకు అప్పుడు కాల్ చేసి అడిగారు ఎక్కడ వస్తున్నాను అంటే మంతర్ గేట్ దగ్గర వస్తున్నాను, మీడియాలో కూడా చెప్పినది, మళ్ళీ వాళ్ళు కూడా అది పెట్టినట్టున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మాట్లాడినా కానీ ఈ సిగముగిండి ఇదని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు చెప్పలే. ఆ వాతావరణం నేను అక్కడనే కారు దిగిన వాళ్ళతో మాట్లాడినా, నేను మళ్ళీ అట్లే బండి ఎక్కి ఇంటికి వెళ్ళిపోయినా.
హ్మ్.
వాళ్ళు అనలేదు, నాతో వీళ్ళు చెప్పలే, ఎవరు చెప్పలే. ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఒక వీడియో వస్తే అందులో చూస్తే పూనకం ఉంది, సీఎం ఊగుతుండు.
హుహు.
అప్పటిదాకా విలేజ్లో కానీ ఆ పోస్ట్ ఆ వీడియో ఏ గ్రూప్లో రాలే, ఎక్కడ రాలే, నాకు కూడా తెలియదు, నా దృష్టికి కూడా రాలే.
ఓకే. అంటే ఆ వీడియో రిలీజ్ అయ్యే లోపే మీరు కలిసిపోయారు.
కలిసినాం. ఆ వీడియో కన్నా బిఫోరే వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టించారు మేడం. వాళ్ళు అన్ని దాంట్లో పూజలో పాల్గొన్నారు కాబట్టి దాని తర్వాత మేము విలేజ్కి వచ్చినాక వన్ ఒక రోజు చూసుకొని గ్యాప్, మళ్ళీ ఒక రోజు వేరే వాళ్ళు అన్నదానం చేసి తర్వాత మళ్ళీ నేను కూడా చేసిన.
హుహు.
ఆ రోజు ఎవరైనా కనిపించకపోతే చూసి కాల్ కూడా చేసిన, అట్లా వాళ్ళు కూడా అందరు కాల్ చేసినా వచ్చిపోయారు వాళ్ళంతా.
హుహు.
అన్నదాన ప్రసాదంలో కూడా అందరు పాల్గొన్నారు.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఈ విషయంలో పోలీసులేమంటున్నారండి?
ఈ విషయంలో పోలీసు ఏంటంటే ఎవరైనా తప్పు చేసినప్పుడు చట్టపరమైన శిక్షలు ఏమంటారు ఖచ్చితంగా కూడా ఉంటుంది కదా మేడం.
హ్మ్. ఉంటాయి.
ఆ చట్టపరమైన శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. తర్వాత ఇంకా ఎవరైనా కూడా ఏదన్నా తప్పు అటువంటి జరిగి మా దృష్టికి ఇట్లా వచ్చిందంటే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి వాళ్ళు హెచ్చరించడం జరిగింది. వీళ్ళు కూడా ఆ విధంగా మేము మిస్టేక్ తెలిసి తెలియక మాట్లాడినా కానీ మిగతా ఎవరు కూడా అట్లా జరగకుండా కూడా చూసుకుంటామని మా గ్రామం తరపు నుంచి అందరూ హామీ ఇచ్చారు.
హ్మ్.
మేము మారుతూ వేరే కూడా చైతన్యం చేస్తాం, మేమే మండల ఆదర్శంగా ఉంటామని చెప్పి కూడా అందరూ సార్కి హామీ ఇవ్వడం జరిగింది మేడం.
వాళ్ళు ఈ గుడి మెట్లు ఎక్కుతున్నారా? వస్తున్నారా గుడి లోపలికి?
ఉన్నారు మేడం, గుళ్ళోకి వచ్చినారు ఆ రోజు. దాని తర్వాత అన్నదానం రోజు కూడా ఇక్కడ మొక్కిన తర్వాతనే అన్నదాన ప్రసాదాలకు వచ్చినారు ఆ రోజు కూడా.
ఓకే.
వస్తాం
సరే. ఇప్పుడు ఎంతమంది పైన కేసులు పడ్డాయండి మీ దాంట్లో?
పది మంది పైన పడ్డాయి మేడం.
పది మంది పైన. అంటే తను కూడా చెప్తూ వచ్చిండు. ఎందుకొచ్చిర్రు అని నేను ఒక క్వెషన్ అడిగినా, అది నేను అడగడం తప్పైపోయింది అని చెప్పి మాట్లాడుతూ వచ్చిండు నాతో.
అదే ఎవరైతే అన్నారో కేసు పడ్డ అతనే తనే చెప్తూ వచ్చిండనమాట. అట్లా అనడం తప్పే, మాది తప్పైపోయింది అని చెప్పిండు. మరి పోలీసుల దగ్గరికి వెళ్ళి మీరు, లేకపోతే ఎవరైతే మీ పైన కేసు పెట్టినారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేసు విత్డ్రా తీసుకోండి, మేము క్షమించమని అడుగుతున్నాం కదా అని ఏమైనా అడగడానికి ట్రై చేశారా?
వెళ్ళిరు మేడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని క్షమాపణ అడిగిరు, వాళ్ళని పట్టుకున్నారు అందరు. వాళ్ళు వీళ్ళంతా కలిసి ఒకే దగ్గర కూర్చున్నారు. మా తప్పు అయింది అని కూడా వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు కూడా సరే ఇంక మేము చేసే చేసినాం, మా చేతుల్లో లేదు, మేము అది సుమోటోగా ఏమంటారు నేషనల్ లెవెల్ వెళ్ళిపోయింది కాబట్టి ఏమైనా ఉంటే మీరే సవరణ చెప్పుకోండి, మేము మా చేతిలో ఉంటే మేము ఆయన చేసేవాళ్ళము అని చెప్పి మాకు మీ మీద కేసులు పెట్టాలని కానీ ఈ అమాయకులను ఎవరిని కూడా బలి చేయాలని మాకేం లేదు, అందరూ మనం కలిసి సోదరాభావంతోనే ఉండాలి అని చెప్పి మా అందరిలో వాళ్ళు చెప్పిన విషయం మేడం.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా మీరు మాట్లాడి వాళ్ళు ఏమంటారో చూద్దాం.
ఓకే. ఓకే. మీ దాంట్లో అంటే ఇప్పుడు యాదవ్స్‌లో మీరు చేసే బండారి కావచ్చు, వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ మీరు ఇస్తుంటారు. ఆ టైంలో నార్మల్‌గా అంటే మీ దాంట్లోనే కొంతమంది ఇక్కడ డబ్బులేసుకొని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రమే లోపల ఉంటారు. యాదవ్స్ దాంట్లో రిమైనింగ్ ఎవరు కూడా లోపలికెళ్ళరు ఆ టైంలో అని చెప్పిర్రు.
వెళ్ళరు. అవును మేడం.
సో, అలాంటి టైంలో మరి అంటే వేరే వాళ్ళు వాళ్ళొచ్చి లోపలికెళ్ళడం అనేది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కరెక్ట్ కాదు అని కొంతమంది అంటే, అంటే ఇప్పుడు యాదవ్స్‌కి కోపం వస్తది. ఆ టైంలో రావద్దు, మైల పడిపోతది. ఇట్లాంటివి వాళ్ళ తరపున కూడా ఉంటాయి. మళ్ళీ మాకు అగెనిస్ట్‌గా మాట్లాడుతున్నారని వాళ్ళు కూడా అనుకుంటారు కదా! దీని విషయంలో మీరు ఎట్లా స్పందిస్తున్నారు అసలు?
నేనేమంటున్నా మేడం అంటే ఇప్పుడు ఈ ఉన్న మిగతా బీసీలు వచ్చినా కానీ వాళ్ళు వచ్చినా కూడా మేము మైలవర్త అనేది కాదు, కానీ ఆ బండారు వేసుకున్న సమయంలో కూర్చోరు.
హ్మ్.
తర్వాత వచ్చిన బంధువులు చుట్టాలు కానీ వీళ్ళు కానీ అందరు దర్శించుకుంటారు, వీళ్ళు కొబ్బరికాయలు కొట్టొచ్చు.
ఆ! అవును.
తర్వాత తర్వాత అది ఇప్పుడు ఈ మైలు వేసుకుంటప్పుడు కూర్చోరు.
తర్వాత అది. కానీ ఫస్ట్ ఉండరు గదా!
అప్పుడు అందరు వీళ్ళు మాత్రం బాగా కూర్చోవలసిన వాళ్ళు ఇక్కడ కాదు మేడం, ఇప్పుడు పెద్దమ్మ పండుగలు బొడ్రాయి పండుగ ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
అక్కడ జరుగుతున్నప్పుడు ఆ అకేషన్లో వాళ్ళు కూర్చోవాల్సిన వాళ్ళు కూర్చుంటారు.
అవును. హ్మ్.
అయిపోయిన తర్వాత వచ్చిన బంధువులు అందరం కూడా దర్శించుకుంటారు. దర్శించుకోవద్దని ఏం కాదు, మైలవాడాలనే అట్లేం ఉండదు మేడం.
ఓకే.
వాళ్ళు కూడా మొక్కొచ్చు, వాళ్ళు కూడా చేయొచ్చు. దాని అనంతరం కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవచ్చు మేడం, అట్లేం కాదు.
ఓకే. ఈ ఊరి సర్పంచ్‌గా ఇలాంటి ఒక ఘటన ఇలా అంటే మీరు తక్కువ కులమోళ్ళు, మీరు మా గుడి మెట్లు ఎక్కొద్దు అని ఇంకెక్కడ వినపడినా గూడా ఫస్ట్ మీ ఊరు గుర్తుకు రావాలి. ఈరోజు మీరు ఎట్లయితే కలిసి ఉన్నాం మేమందరము అనే థాట్‌లో మీరున్నారో అదే థాట్ ప్రతి ఒక్కరి లోపల ఉండాలి. ప్రతి ఒక్కరు రియలైజ్ అవ్వాలి అంటే మీరేం చెప్తారు?
మేడం ఇది ఎట్లా అయింది అంటే వీళ్ళకి తెలిసి తెలియని అవగాహన అని మనం అంటున్నాం, కానీ చట్టాలు ఇట్లా ఉన్నప్పుడు అందరు సమానంగా ఉన్నప్పుడు అవతల వ్యక్తిని బాధపడే విధంగా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకటోది అట్లా జరిగింది అంటే ఒక దగ్గర గుణపాఠం ఉంది అంటే దాన్ని చూసి అందరు కూడా మారాలి. ఇక మారం మేము అదే మూర్ఖత్వంగా చేస్తామంటే అది వాళ్ళ తెలివి తక్కువతనం అని నేను అంటా.
హ్మ్.
ఒక దీన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది కూడా మారి ఎవరిని కూడా ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టకుండా చైతన్యంగానే అందరూ ఉంటారని నేను అనుకుంటున్నా. ఎక్కడైనా ఇది కాకపోతే జంగోన్పల్లి ఫస్ట్ ఇది ఇంత వైరల్ అయినందుకు జంగోన్పల్లిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళంతా మారి అంత మంచిగా ఉంటున్నప్పుడు మిగతా గ్రామాలు కూడా ఎందుకు ఉండరని తీసుకుంటారని నేను భావిస్తున్నాను మేడం.
హ్మ్. ఓకే.